మీదేం పోతుంది భయ్? ఈ ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఈ ప్రాంతం గురించి ఇలా మంచి చూపించండి, ప్రాజెక్టుల మీద మంచి చూపించండి, మనుషుల మీద మంచి చూపించండి. మీకు తిండి రాదు సరిగా, తిండికి రాదు సరిగా, మీకు కూరలు మంచిగా ఉండవు, మీకు చట్నీలు చేసుకునికి రాదు, అసలు మీరు తెలంగాణ భాషనే కాదు, అది భాష నామా మీది యాస అంటే. ఇలా హైదరాబాద్ బిర్యానీ ఎక్కడ దొరుకుతుందా? వరల్డ్ ప్రపంచంలో తెలంగాణ ఫుడ్ అంటేనే ఒక ఫేమస్. అది తెలంగాణ యాస లేని సినిమానే పాస్ అవుతలేదు ఇవాళ రేపు. అంటే ఈ నీళ్ళు తొక్కిపట్టింది. కొంతమంది చేసిన పనికి అందరికీ వస్తుంది, మేము అందరిని అనట్లేదు. మీదేం పోతుంది భయ్? ఈ ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఈ ప్రాంతం గురించి ఇలా మంచి చూపించండి, ప్రాజెక్టుల మీద మంచి చూపించండి, మనుషుల మీద మంచి చూపించండి. మీకు తిండి రాదు సరిగా, తిండికి రాదు సరిగా, మీకు కూరలు మంచిగా ఉండవు, మీకు చట్నీలు చేసుకునికి రాదు, అసలు మీరు తెలంగాణ భాషనే కాదు, అది భాష నామా మీది యాస అంటే. ఇలా హైదరాబాద్ బిర్యానీ ఎక్కడ దొరుకుతుందా? వరల్డ్ ప్రపంచంలో తెలంగాణ ఫుడ్ అంటేనే ఒక ఫేమస్. అది తెలంగాణ యాస లేని సినిమానే పాస్ అవుతలేదు ఇవాళ రేపు. అంటే ఈ నీళ్ళు తొక్కిపట్టింది. కొంతమంది చేసిన పనికి అందరికీ వస్తుంది, మేము అందరిని అనట్లేదు.